Sanatanam Hindu Jatiyavadam YouTube channel.
Godse తూటాలకు Gandhi హతమవ్వకపోతే అలనాడు nathuram Godse కిరాతకానికి జాతిపిత గాంధీ ప్రాణాలు కోల్పోకపోయి ఉంటే ఆయన మరికొన్ని సంవత్సరాలు సజీవులుగా ఉండేవారు. అయితే తనను ఏమాత్రం లక్ష్యపెట్టని తన అనుచర వర్గాన్ని, నేతలను, ప్రజలను చూసి నిరాశ నిస్పృహలతో బహుశా కాలం వెళ్లదీసేవారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నాటికే నెహ్రూ, పటేల్ వంటి వారు స్వతంత్రించి నిర్ణయాలు తీసుకోవటాన్ని, తన పెద్దరికాన్ని గౌరవించకపోవటాన్ని గాంధీజీ గమనించారు. కాంగ్రెస్ పార్టీలో తాను ఒంటరినైపోవడాన్ని గ్రహించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మిత్రుడు ఘనశ్యామ్ బిర్లాకు రాసిన లేఖలో, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో నా మాటకు విలువ లేదు, పరిస్థితులు చక్కదిద్దేందుకు నా ప్రయత్నం విఫలం అవుతున్నది, నేను బయటపడి మాట్లాడడానికి కూడా వీలు కావటం లేదు అని వాపోయారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చిలో గాంధీ బీహార్ పర్యటనలో ఉండగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. పంజాబ్ విభజనకు కాంగ్రెస్ సమ్మతించింది. ఆ నిర్ణయాన్ని తీసుకునే ముందు గాంధీని సంప్రదించలేదు. దేశాన్ని మత ప్రాతిపదికన విభజించటాన్ని గాంధీ ఎప్పుడూ వ్యతిరేకించేవారు. ముస్లిముల మతోన్మాదాన్ని ఆయన ఎప్పుడూ అంగీకరించలేదు. వారిని బుజ్జగించి వారి మతోన్మాదాన్ని తగ్గించే ప్రయత్నం ఆయన చేశారు. అది హిందూ మతోన్మాదులకు నచ్చలేదు కనుక ఆయనపై కక్ష పెంచుకున్నారు. పంజాబ్ విభజనపై నెహ్రూ, పటేళ్లను గాంధీ వివరణ అడిగారు. నేను ఇది సరైన నిర్ణయం అని భావించాను. నాతో పాటు ఇతర కార్యవర్గ సభ్యులు కూడా పంజాబ్ విభజన అవసరమని, ఎంత త్వరగా విభజిస్తే అంత మంచిదని భావించారు అని నెహ్రూ సమాధానం ఇచ్చారు. ఎంతో లోతుగా చర్చించిన మీదటే ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ అంశంపై మీ అభిప్రాయం మీకు ఉండవచ్చు అని పటేల్ సమాధానం ఇచ్చారు. నెహ్రూ, పటేల్ వైఖరితో గాంధీ గారు ఖిన్నులయ్యారు. తన ప్రార్థనా సమావేశంలో కాంగ్రెస్ ఏది నిర్ణయిస్తే అది జరుగుతుంది, నా ఇష్టపూర్వకంగా ఏది జరగటం లేదు, దేశానికి ఏది మంచిదో అది కూడా జరగదు, నా మాట ఎవరు వినటం లేదు, నేను ఒంటరివాడిని అయిపోయాను అన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మే నాటికే ఆయన ఎంత త్వరగా జీవితాన్ని చాలిస్తే అంత మంచిదన్న ఆలోచనకు వచ్చారు.
అంతకుముందు నూట ఇరవై ఐదు ఏళ్లు జీవించాలన్న అభిలాష ఉన్నా ఒంటరితనంతో నిరాశ నిస్పృహలే కాలమేఘాలు ఆయనను కప్పివేశాయి. Godse చేతుల్లో హతమవటానికి ఒక్కరోజు ముందు, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఇరవై తొమ్మిదిన ఒక వీలునామా వంటిది ఆయన వ్రాశారు. దేశానికి కాంగ్రెస్ స్వాతంత్ర్యాన్ని సాధించింది కనుక పార్టీని రద్దు చేయాలని, గ్రామీణ ప్రాంతాలలో నిరుపేదలకు సేవ చేసే ఒక ఐచ్ఛిక సంస్థగా కాంగ్రెస్ రూపాంతరం చెందాలని అభిలషించారు. ఈ అభిప్రాయం కాంగ్రెస్ నేతలకు నచ్చలేదు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చి అప్పటికి ఆరు నెలలు కూడా కాలేదు. అత్యంత ప్రజాదరణ, జనాకర్షణ కలిగిన అనేక మంది నాయకులు ఉన్న పార్టీని ఎవరు రద్దు చేసుకుంటారు? అధికార మత్తులో జోగుతున్న మంత్రివర్యులకు గాంధీ పెద్ద తలనొప్పి అయ్యారు. గాంధీ తన రాజకీయ వారసుడిగా నెహ్రూను సూచించారు. పటేల్ను కాదని నెహ్రూను ఆయన దేశం మీద రుద్దటమే ఆయన చేసిన పొరపాటు. నెహ్రూ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే గాంధీ తన పొరపాటును గ్రహించారు. నెహ్రూ నాయకత్వ పోకడలతో ఆయన అసంతృప్తికి లోనయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్లోనే కొత్త ప్రభుత్వాన్ని ఆయన మంద్రస్థాయిలో విమర్శించడం మొదలుపెట్టారు. సైనిక వ్యయం తగ్గించమని, ఉద్యోగులు ప్రజాసేవకులుగా ఉండాలని, వారికి జీతభత్యాలు తలసరి ఆదాయం కంటే ఎక్కువగా ఉండకూడదని, ఉన్నత స్థానాల్లో పనిచేయడానికి ఐచ్ఛికంగా పనిచేసేవారిని నియమించాలని, చరకాను మర్చిపోవద్దని హెచ్చరించేవారు. ఆయన అభిప్రాయాలను నెహ్రూ పరిగణనలోకి తీసుకోలేదు. కశ్మీర్ సమస్యకు గాంధీ సూచించిన శాంతియుత పరిష్కారాన్ని నెహ్రూ కనీసం అధ్యయనం చేయలేదు. పైగా ప్రభుత్వ వ్యవహారాల్లో, విధానాల్లో ఆయన జోక్యాన్ని నెహ్రూ నిరసించేవారు. విదేశీ వ్యవహారాల్లో తను నిష్ణాతుడినని నెహ్రూ అభిప్రాయం. గాంధీ విదేశీ వ్యవహారాల గురించి ఏ సలహా ఇచ్చినా అది తన ప్రజ్ఞాపాటవాలను, ప్రావీణ్యాన్ని చిన్నబుచ్చడం కింద భావించేవారు. గాంధీ ఆలోచనలు, సిద్ధాంతాల నుండి నెహ్రూ ప్రభుత్వం దూరంగా జరిగింది. గ్రామ ప్రాంతాల అభివృద్ధి, శ్రమ ఆధారిత పరిశ్రమలను ప్రోత్సహించడం, అందరికీ ఉపాధి కల్పన, స్వయం పోషక జనవాసాల నిర్మాణం మొదలైన వాటి నుండి దూరంగా జరిగి సోవియట్ రష్యా అభివృద్ధి నమూనాను గుడ్డిగా అనుకరించడానికి నెహ్రూ పూనుకొన్నాడు. గాంధీ బ్రతికి ఉన్నప్పుడే ఆయన ఆలోచనలకు, అభిప్రాయాలను ముసలితనపు చాదస్తంగా కాంగ్రెస్ నాయకత్వం కొట్టివేసింది.
వామపక్షాలు గాంధీని అభివృద్ధి నిరోధకుడిగా ముద్రవేసి విమర్శించేవారు. మతోన్మాదులు వారు హిందువులైనా ముస్లింలైనా దేశంలోని పరిస్థితులన్నిటికీ ఆయనే కారణమని ఆక్షేపించేవారు. అంబేద్కర్ వంటి నాయకులు దళితుల ప్రగతిని గాంధీ అడ్డుకుంటున్నారని విమర్శించేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికే ఆయన ఎవరికీ అక్కర్లేనివాడు అయ్యాడు. ఆయన ఆశ్రమాల్లో ఉంటున్న వాసులు కూడా ఆయనను లక్ష్యపెట్టడం మానివేశారు. హిందూ ముస్లిం నాయకులు తనను దూరంగా పెడుతున్నారని, తన మాటను ఏమాత్రం లక్ష్య పెట్టకుండా మతం పేరుతో అరాచకాలకు, హత్యలకు, మానభంగాలకు పాల్పడుతున్నారని ఆయన తీవ్ర ఆవేదన చెందేవారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఆయనపై ఆరుసార్లు హత్యాయత్నం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఒకసారి, పంతొమ్మిది వందల నలభై నాలుగులో రెండుసార్లు, పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒకసారి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఇరవైన ఐదో ఐదోసారి హత్యాయత్నం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఆయన హత్యకు గురయ్యారు. బ్రిటిష్ వారు ఆయనకు తగిన రక్షణ కల్పించకపోవడంలో ఆశ్చర్యం లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన రక్షణ గురించి అసలు పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఇరవైన ఆయన ప్రసంగిస్తున్న సభపై బాంబు దాడి జరిగినా ఆయన భద్రత గురించి నెహ్రూ ప్రభుత్వం పట్టించుకోలేదు. Godse బృందమే అంతకుముందు రెండుసార్లు హత్యాయత్నం చేసినట్లు పోలీసు రికార్డులలో నమోదైన, గాంధీ హత్యకు కుట్ర జరుగుతోందని నిఘా వర్గాలు హెచ్చరించినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిన ప్రభుత్వ వైఖరి అనేక అనుమానాలకు దారితీస్తుంది. గాంధీని చంపింది Godse అయినా ఆ ఘాతుకానికి ఒడిగట్టడానికి, సునాయాసంగా ఆ అకృత్యం చేయడానికి అనువైన పరిస్థితులు కల్పించబడ్డాయన్న అనుమానాలు ఎప్పటికీ నివృత్తి కావు. Godse బృందంతో పాటు మరో అజ్ఞాత వ్యక్తి కూడా కాల్పులు చేశాడని, Godse మూడు గుళ్ళు పేలిస్తే ఆ అజ్ఞాత వ్యక్తి నాలుగో గుండు పేల్చాడని కొందరి అభిప్రాయం. అజ్ఞాత వ్యక్తి బ్రిటిష్ వారి నిఘా విభాగానికి చెందినవాడని కొందరి అనుమానం. Godse పారిపోవటానికి ప్రయత్నించకుండా చేతులు పైకెత్తి ఉలుకు పలుకు లేకుండా నిలబడటం కారణంగానే పట్టుబడ్డాడు తప్ప పారిపోతే పట్టుకోవడానికి కూడా పోలీసులు అక్కడ ఎవరూ లేరు. అమెరికా దౌత్య కార్యాలయంలో పనిచేసే హెర్బర్ థామస్ రైనర్ గాంధీజీ దర్శనానికి వచ్చి హత్యకు ప్రత్యక్ష సాక్షిగా నిలిచాడు. కాల్పులు జరిపి అక్కడే నిల్చున్న గాడ్సేను పట్టుకుని నిరాయుధుడిని చేసి పోలీసులకు అప్పగించింది రైనరే.
Gandhi బతికి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో తీవ్రంగా విభేదించేవారు. పంచవర్ష ప్రణాళికలకు, భారీ పరిశ్రమలకు, సైనిక ఆధునీకరణకు, హైదరాబాద్, గోవాలలో సైనిక చర్యకు, పెద్ద నీటిపారు ప్రాజెక్టులకు వ్యతిరేకించేవారు. నెహ్రూకు గాంధీ, గాంధీకి నెహ్రూ పెద్ద ఇబ్బందిగా అయ్యేవారు. స్వతంత్ర భారతంలో ఆయన సంతోషంగా ఉండేవాడు కాదు. ఆయన మరణం ఆయనకే కాక ఆయన అను అనుయాయులకు, ప్రత్యర్థులకు కూడా పెద్ద ఉపశమనం. గాంధీ మరణ వార్త విని డాక్టర్ అంబేద్కర్ లక్ష్మీ కబీర్కు రాసిన లేఖలో ఈ విధంగా అన్నాడు: నా ఉద్దేశంలో గొప్ప వ్యక్తులు దేశానికి గొప్ప సేవలు అందిస్తారు, కానీ కొన్నిసార్లు వాళ్లే దేశ ప్రగతికి అడ్డం అవుతారు. గాంధీ దేశానికి పెద్ద ప్రమాదకారిగా మారాడు. అన్ని ఆలోచనలను ఆయన అడ్డగించాడు. సమాజంలోని చెడ్డవారికి, స్వార్థపర శక్తులకు కేంద్రంగా మారిన కాంగ్రెస్ను ఆయన నడిపారు. అలాంటి పార్టీకి దేశాన్ని పాలించే అర్హత లేదు. చెడు నుంచి ఒక్కోసారి మంచి వస్తుందని బైబిల్లో చెప్పినట్లు గాంధీ మరణం ద్వారా దేశానికి మంచే జరుగుతుందని ఆశిద్దాం. గాంధీ మరణం నాయకులను కదిలించలేకపోయింది. జరగవలసిందేదో జరిగిందన్న అభిప్రాయంతోనే వారు ఉన్నారు. కానీ సామాన్య జనం గాంధీ మరణ వార్తను విని తట్టుకోలేకపోయారు. కన్నీటి దారలతో ఆయనకు నివాళులు అర్పించారు. రాధాకృష్ణన్ అన్నట్టుగా ఆయన ఆత్మను ఏనాడో చంపివేశారు. ఆయన శరీరాన్ని Godse చంపాడు. జనవరి గా ముప్పై ఒకటి గాంధీజీ వర్ధంతి. ఈ వ్యాసాన్ని అందించిన వారు డాక్టర్ సారంగపాణి. క్షమించాలి, ఇందులో గాంధీ వర్ నేడు గాంధీ వర్ధంతి నేడు గాంధీ వర్ధంతి అని ఉన్నది. ఈ వ్యాసం బుధవారం ముప్పై జనవరి రెండు వేల పంతొమ్మిది నాటి ఆంధ్రభూమి దినపత్రికలో వచ్చి ఉన్నది. స్వస్తి.